హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం సేమియా కేసరి తయారీ విధానం చూద్దాం. దీన్ని కొలతలతో ఎలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే త్వరగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదండి సేమియాలు, చక్కెర, చేసుకోవచ్చు. ఒకసారి తయారీ విధానం చూద్దాం. ముందుగా నేనైతే ప్యాన్ తీసుకున్నానండి, నాన్ స్టిక్ ప్యాను. స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు పలుకులు వేసి అయితే వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు మనం జీడిపప్పు పలుకులు అయితే వేద్దాము. మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. వీటిని దోరగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో ఎండు ద్రాక్ష వేసుకుందాము. వీటిని కూడా దోరగా వేయించుకుందాము. చూడండి, వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. వేగిపోయినాయి. ఎండు ద్రాక్ష ఫాస్ట్గా వేగిపోతుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కదా, ఇప్పుడు మనము ఒక కప్పు సేమియా అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ సేమియాని నెయ్యిలో వేయించుకుందాము. ఇప్పుడు సేమియాలు మనం దోరగా వేయించుకుందాము. సేమియాలు నెయ్యిలో వేయించుకోవడం వల్ల మనకైతే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇలా దోరగా వేగాయి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అయితే వేసుకుందాము. ఒక కప్పు సేమియాకి అయితే 2 కప్పులు నీళ్ళు పోసుకుంటున్నానండి. కప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. బాగా కలుపుకోవాలి మనము ఈ నీళ్ళని సేమియాల్లోకి. ఇప్పుడు సేమియాలని ఉడకనిద్దాము. చూడండి, ఇప్పుడు మనకు సేమియాలు అయితే ఉడుకుతున్నాయి. చూద్దాము, మనకి ఇప్పుడు సేమియా ఉడికిపోయింది. వాటర్ అంతా ఆవిరైపోయాయి కదా, చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం చక్కెర అయితే కలుపుకుందాము. ఒక కప్పు సేమియాకైతే ముప్పావు కప్పు చక్కెర అయితే వేసుకుంటున్నాను. సరిపోతుందండి స్వీటు. ఇంకా హెవీ స్వీట్ కావాలన్న వాళ్ళు ఫుల్ కప్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చక్కెరని సేమియాల్లోకి బాగా కలుపుకుందాము. చక్కెర బాగా కరిగిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ కొంచెం కలర్ఫుల్గా కనపడానికి అయితే నేను కొంచెం కేసరి ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కలర్ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ కలర్ అంతటిని బాగా కలుపుకుందాము సేమియాలోకి. చూడండి, ఇప్పుడైతే మనము కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము.
కొంచెం యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. జీడిపప్పు, ఎండు ద్రాక్ష వీటంతటినీ బాగా కలుపుకుందాము. ఇంతే అండి, మనకు యమ్మీ సేమియా కేసరి రెడీ అయిపోతుంది. ఫాస్ట్గా చేసుకోవచ్చండి, టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Please like, share and subscribe to my channel. Thanks for watching.